కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం ముందు సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో బద్వేలు నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ దాసరి సుధా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బద్వేలు పట్టణంలో నెలకొన్న నీటి ఎద్దడి నివారణ కొరకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను కోరారు. బ్రహ్మసాగర్ రిజర్వాయర్ నందు జలాలను దృష్టిలో ఉంచుకుని ప్రత్యామ్నాయ ఏర్పాట్లను నిర్వహించాలని తెలిపారు. ఈ సందర్భంగా ఇందుకోసం అవసరమైన నిధులను సాధారణ పరిపాలనా విభాగం నుండి ఖర్చు చేయాలని తెలిపారు.
వేదికను అలంకరించిన మున్సిపల్ చైర్మన్కి, వైస్ చైర్మన్లకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరి ముఖ్యంగా బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఈరోజు మనం పలు విషయాలు ఇక్కడ చర్చించడం జరిగింది. ముఖ్యంగా నేను కూడా అంటే మనము ఈ రెయిన్ఫాల్ ఒకటి, మనకు లో రెయిన్ఫాల్ ఉండడం వలన బ్రహ్మసాగర్లో వాటర్ లేదు, ఆ విషయం అందరికీ తెలుసు. అయితే దానికి ప్రత్యామ్నాయంగా మనము ఏం చేయాలా, ఎందుకంటే ఈ వాటర్ అనేది డే టు డే ఇంపార్టెంట్ విషయం కాబట్టి అధికారులు కూడా ఇప్పుడు ఏదైతే ఆ ట్రాన్స్ఫార్మర్ ఒకటి రిపేర్ ఉంది, దానికి 1.80, 1,80,000 ఖర్చు ఒకటి ఏదో ఉందని చెప్తున్నారు. ఇవన్నీ whatever we need to do అవి కొంచెం ప్రయారిటీ బేసిస్ మీద చేసి ఈ వాటర్ని స్కేర్సిటీని మనం ఏ విధంగా అధిగమించాలా. అండ్ ఈ మున్సిపాలిటీ వర్కర్స్ ఏదైతే ఒక 40 మనము 40 ఎక్స్ట్రా వర్కర్స్ కావాలన్నది కూడా మేము దాని మీద కూడా లాస్ట్ టైం మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళున్నాము. ఇది నెక్స్ట్ కూడా మేము తీసుకెళ్తాం, ఎందుకంటే మన మున్సిపాలిటీ పెరిగింది, ఈ వర్కర్స్ ఏదైతే కొరత ఉందో దాని మీద కూడా ఖచ్చితంగా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా దాని మీద మేము దృష్టి పెడతాము కూడా చెప్తున్నాం. అయితే అన్న చెప్పినట్టు మన పెట్రోల్ బంక్ ఓపెనింగ్ ఇది కూడా మంచిది, ఎందుకంటే మనకు మున్సిపాలిటీకి రెవెన్యూ ఒకటి వస్తుంది. సో మీ అందరు కూడా హాజరు కావాలి. తర్వాత మనందరం కూడా ఈ మున్సిపాలిటీ డెవలప్మెంట్ మన టెన్యూర్ ఉన్నంత వరకు
జనరల్ ఫండ్ అంతా కూడా నాకు తెలిసి నేను నీటికి, పారిశుద్ధ్యానికి ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చేస్తానని నేను.
లాస్ట్ టైం కూడా అమౌంట్ పెట్టి రాలేదు.
3-4 డేస్లో ఏమైనా
లాస్ట్ టైం కానీ ఇంతవరకు మున్సిపాలిటీలో రిపేర్కి ఇచ్చారా?
అంటే అంతకుముందు పెట్టారు.
లాస్ట్ టైం నేను మిమ్మల్ని అడిగాను కదండి సార్, మేమే పెట్టుకుంటున్నాం సొంతంగా అంటే అయ్యయ్యో లేదు మేడం మీరు రండి ఇస్తామన్నారు.
అంటే మధ్యలో మీటింగ్ జరగలేదు.
మరి బోరింగ్ బాబుని పంపిస్తే కౌన్సిలర్ని అడుగుకోండి అని చెప్పారంట. అందులో దానికి మేమెందుకు సార్ మీ దగ్గరికి రావడము, అన్నీ మేమే రిపేర్ చేయించుకుంటున్నాము.
కౌన్సిలర్ అని కూడా నేను చెప్పాను మేడం.
మీరు అదే మీ దగ్గర నుంచే బాబు ఫోన్ చేశాడు కదా, బాబు అయితే అబద్ధం చెప్పాడు సార్.
యాక్చువల్గా
అతనికి ఈరోజు నాయకులు ఈరోజు మీ లాంటి వాళ్ళు ఉంటారు పోతారు, బట్ మేమందరం ఉన్నప్పుడు 10 years బ్యాకే మా పైప్ లైన్ అంతా చేసింటే మాకు 1 lakh డబ్బులు రావాలి, అదే వదిలేసుకున్నాం. ఇప్పుడు రావాల్సినది భయపడి వదిలేసుకోము మేము. ఉంటే ఉంటుంది, పోతే పోతుంది అనుకుంటాం. ఏదో పార్టీ మారినంత మాత్రాన వీళ్ళకి ఐడెంటిటీ ఉంటుంది అనుకోవడం ఇది రాంగ్. వాళ్ళకంటూ ఒక నేమ్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి తగ్గట్టు పనిచేస్తామంటే ఏం లేదు. ఏదైనా మా వరకు వచ్చిందంటే రూముల విషయం కానీ ఏదైనా కౌన్సిలర్ అందరూ కరీముల్లా అన్న అప్పుడు ఎవరెవరు ఉన్నారో సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. ఎందుకు భయపడతారు సార్? మేము పార్టీ మారినాక ఎవరేం భయపడరు. ఇక్కడ వాళ్ళకంటూ ఒక ఐడెంటిటీ ఉంటుంది. సో వీళ్ళు వచ్చి అది చేస్తారు, వాళ్ళ వస్తే అది చేస్తారు అనేది ఏం లేదు. ఎవరు భయపడరు. బట్ మీరు చేస్తే చేస్తామనండి, లేకపోతే ఈ ఎజెండా.
ప్రతి 2 రోజులకు ఒకసారి మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతూ వచ్చింది. ఇక్కడ మన బద్వేలు ఒక్కరోజు కూడా మనకు నీటి సమస్య లేనటువంటి పరిస్థితి. మరి ఈరోజు బ్రహ్మసాగర్లో నీళ్లు తగ్గిపోయినాయి కాబట్టి దాన్ని ఏదో ఒక విధంగా మనం రెక్టిఫై చేసి పూర్తి స్థాయిలో మున్సిపాలిటీకి నీళ్ళు అందించే విధంగా అధికారులు అందరూ కూడా చర్యలు తీసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అలాగే ఇప్పటి వరకు బద్వేలు మున్సిపాలిటీలో దాదాపుగా 70% వరకు బద్వేలు పట్టణాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేశామని, మరి ఇంకా మిగతా 30% చేయవలసినటువంటి ఈ అభివృద్ధిని కూడా పాత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ బద్వేలు మున్సిపాలిటీకి మంచి ఆదరణ ఇచ్చినారో, ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బద్వేలు మున్సిపాలిటీకి అంతకు రెండంతలుగా ఇచ్చి పెద్ద ఎత్తున అభివృద్ధికి సహాయపడతారని కూడా నేను సభాముఖంగా కోరుకుంటున్నాను.